హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Saritha kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్లో కామెంట్ చేయండి. ఇవాల్టి vlogలో వచ్చేసి సాటర్డే మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఏమీ చేయలేదండి, ఎందుకంటే లంచ్ లేదు, హాఫ్ డే వాళ్ళకి స్కూలు. కానీ టిఫిన్ చేశాను, ఇంకా అలాగే లంచ్ కూడా ఉంది. హాఫ్ డే స్కూల్ అయినా సరే వాళ్ళకి ట్యూషన్ అయితే ఉందండి, ఎందుకంటే యూనిట్ టెస్ట్లు ఉన్నాయి. అందుకని ఇంకా వాళ్ళకి బాక్సు నేనే తీసుకెళ్ళాను అనమాట, వాళ్ళకి ఇచ్చి పంపించలేదు. ఇంకా మార్నింగే బయట అయితే బాగుంది ప్రశాంతంగా అని ఇలాగా ఒక క్లిప్ అయితే తీసుకున్నానండి. చాలా బాగుంది. పువ్వులు కూడా వస్తున్నాయి ఈ మధ్య మన దగ్గర. ఇలా ఇంటి ముందు పువ్వులు పూస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది నాకైతే. ఇదిగోండి, ఇవి వచ్చేసి కింద, ఇవి మనవి కాదు, పక్కల అక్క వాళ్ళవి. ఎంత బాగా పూస్తుందో ఈ చెట్టు అయితే ఈ మధ్య. రెడ్ కలర్ మందారము చాలా బాగున్నాయి. ఇంకా పప్పాయలు కూడా కాస్తున్నాయి. ఇలాగా పువ్వులు ఇలాంటివి చూస్తుంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇంకా మా దగ్గర అయితే వర్షాలు అయితే తగ్గిపోయాయండి. మరి మీ దగ్గర చూడండి, కొద్ది కొద్దిగా ఎండ అయితే వస్తుంది.
ఇంకా
ఇంట్లోకి వచ్చేసి కొద్దిగా టీ అయితే తాగేసాము, నేను ఇంకా మా ఆయన అయితే తాగేసి ఇంకా పిల్లలకి టిఫిన్లోకి అయితే రెడీ చేస్తూ ఉన్నానండి. ఇక్కడ కొద్దిగా ఆయిల్ వేసాను కుక్కర్లో, అలాగే నెయ్యి కూడా వేస్తున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి రెడీగా పెట్టేశాను. బియ్యం కూడా కడిగి రెడీ పెట్టాను. ఏం చేస్తూ ఉన్నానంటే మెంతి బాత్ చేస్తున్నాను. మాది తెలంగాణే అయినా నేను ఎక్కువగా కర్ణాటకలో ఇప్పుడు ఉంటున్నాను కాబట్టి ఎక్కువ టిఫిన్స్ అయినా ఏవైనా కొంచెం కర్ణాటక స్టైల్లో చేస్తుంటాను. పిల్లలకి ఇష్టం కూడా, వాళ్ళకి ఇష్టమైనవి మాత్రమే ట్రై చేస్తూ ఉంటాను. చాలా టేస్టీగా వచ్చేవి మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ మెంతి బాత్ కోసం అయితే ఇంకా ఆయిల్ అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి ఇంకా హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, ఇలాచి, చెక్క, లవంగాలు అన్నీ ఇందులోకి అయితే వేసేసుకోవాలి.
ఇవి కొద్దిగా
వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, ఇంకా సన్నుల్లిపాయలు ఉంటాయి కదా చిన్నవి ఆనియన్స్, ఇంకా అవైతే వేసుకున్నాను.
వీటిని
కూడా బాగా వేయించేసేయాలి. ఇంక ఇందులోకి అప్పటికప్పుడు దంచుకున్న ఇంకా వెల్లుల్లిపాయలు, అల్లాన్ని అయితే వేసేస్తున్నాను. ఇందులోకి పచ్చి బఠానీ నానబెట్టి వేస్తేనే బాగుంటుంది, కానీ నేనైతే ఇక్కడ మర్చిపోయాను, నానబెట్టలేదనమాట నైటే, అందుకని వేయట్లేదు. ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంక ఇందులోకి ఒక టమాటాను వేస్తే కూడా బాగుంటుంది. ఇక్కడ నేను ఫస్టే కరివేపాకు వేయాల్సింది, ఇంకా టమాటా వేసిన తర్వాత కరివేపాకుని అయితే వేసేసాను. కొత్తిమీర వేసుకున్నా బాగుంటుంది. ఇంకా ఇవి వేగుతూ ఉన్నప్పుడే నేను మెంతి కూరని అయితే కట్ చేస్తున్నాను.
మెంతి కూర
కట్ట అయితే ఒకటి తీసుకొచ్చాను, రేట్లు అయితే చాలా ఉన్నాయి. ఒకే కట్టలో ఇంకా ఒక రోజంతా వచ్చేలాగా ఎలా చేయాలి అంటే మెంతి బాత్ అయితే చేస్తున్నాను కదా పిల్లలకి బాక్స్లోకి. అదే బాక్స్ లేకపోయినా నేను బాక్స్ అయితే తీసుకెళ్ళాను.
హాఫ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా హాఫ్ ఉంటే నైట్ పప్పు చేస్తాను.
పప్పు
చేసుకొని ఏ చపాతీనో లేదు రైస్ అయినా సరే తినేయచ్చు. మనము ఆదా చేసినట్టు ఉంటుంది. రెండు రకాలుగా పిల్లలకి ఇష్టంగా తినేస్తారు. ఇలాగైతే చేస్తాను.
ఇదే కాదు, నేను
గోంగూర తెచ్చినా అంతే, గోంగూర చట్నీ చేస్తాను, పప్పు కూడా చేస్తాను. లేదు పాలకూర తెచ్చినా అంతే, పాలక్ రైసు చేస్తాను, పాలకూర పప్పు కూడా చేస్తాను.
మనకి ఐడియా ఉండాలి.
అంతే, ఏదైనా చేసేయచ్చు. ఇదిగోండి, ఇంకా తగినంత వాటర్ వేసేసి సాల్ట్ కూడా వేసి పెట్టేశాను. ఇంకా వాటర్ అయితే మరిగిన తర్వాత ముందుగా కడిగి పెట్టేసుకున్నాను కదా బియ్యాన్ని, ఇంక ఇందులోకి వేసేసి ఒక 2 విజిల్స్ వచ్చాయి అంటే చాలు, ఇంకా రైస్ రెడీ అయినట్టే. ఈలోపు పిల్లల్ని అయితే రెడీ చేయాలి, చేస్తున్నాను. ఈలోపు మా క్యూటీ వచ్చేసి నాకు యూనిఫామ్ కుట్టిమ్మా అనింది. ముందు రోజు చూసుకోలేదు.
వాళ్ళకి సాటర్డే
ఇంకా వెనస్డే 2 రోజులు హౌస్ డ్రెస్ ఉంటుంది. అదైతే లూజ్ అయిపోయిందంట, జారిపోతుందంట ప్యాంటు. అదే విషయం ముందు రోజు చెప్పింటే నేను కుట్టి పెట్టేదాన్ని. ఎలాస్టిక్ అయితే వేసిస్తున్నానండి ఇక్కడ. ఇంకా విజిల్కి పెట్టేశాను. అది విజిల్ వచ్చేలోపు ఈ లోపల కుట్టేద్దామని చూస్తే సూది అయితే విరిగిపోయింది.
మిషన్కి సూది మార్చేలోపు అయితే విజిల్ వచ్చేసింది.
ఇంకా కొద్దిగా టైం పట్టింది. ఇంకా మళ్ళీ వచ్చేసి కుట్టేసి ఇచ్చేసాను, ఎలాస్టిక్ వేసి ఇచ్చాను. ప్యాంట్ ఇప్పుడు బాగుందంట. ఇంకా తనని రెడీ చేసేయాలి, జడలు కూడా వేసేసి ఇంకా వాళ్ళకి పెట్టించేసి ఇంకా బాక్స్లో కూడా పెట్టేసేయాలి.
ఇంకా అన్నం అయితే రెడీ అయిపోయింది.
ఇందులోకి పెరుగు పచ్చడి బాగుంటుంది అని చెప్పాను కదా, అయితే అందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ వేస్తే మా హర్షిత్ తింటాడు, కానీ క్యూటీ తినదు, అందుకని ఇంకా వేయలేదు, ఇద్దరికి వేయలేదు. ఇంకా టైం కూడా లేదులే అని అలానే ఇంకా పెరుగు అయితే తోడుకునింది, ఇంకా దాన్ని పెట్టి పంపించేశాను.
ఇదిగోండి, క్యూటీకి అయితే తినిపించేయాలండి.
ఇప్పుడైతే తినిపించాలి, ఇదైతే తిననే తినదు. ఇంకా వాళ్ళని స్కూల్కి పంపించేసి వచ్చాను అంతే. ఇంకా ఫుల్ మళ్ళీ వర్షం, ఇంకా కరెంటు కూడా లేదనమాట. అందుకని ఇంకా ఆ రోజు ఈవినింగ్ అసలు వీడియోని ఏమీ షూట్ చేయలేదు. ఇది వచ్చేసి సండే మార్నింగ్ అండి.
ఫస్ట్ వచ్చేసి
ఇంకా టీ అయితే పెట్టేసుకుంటున్నాము. ఇంక ఇవాళ టిఫిన్కి వచ్చేసి మా ఆయనకి ఎంతో ఇష్టమైన సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను. ఇంకా తనైతే ఇంట్లో ఎప్పుడు ఉండరు, ఎప్పుడు క్యాంటీన్లోనే తింటారు కాబట్టి ఇంక ఇవాళ తనకి ఇష్టమైన టిఫిన్ అయితే చేస్తున్నాను, సేమియా ఉప్మా. మా ఇంట్లో ఉప్మాలకి ఒక్కొక్కరు ఒక్కో రకం ఉన్నారనమాట. నాకైతే అదే దొడ్డు రవ్వ ఉంటుంది కదండి, అది ఇష్టము. మా అబ్బాయికి వచ్చేసి సన్న రవ్వ ఉప్మా అంటే ఇష్టము. మా ఆయనకి మా క్యూటీకి ఇద్దరికి సేమియా ఉప్మా అంటే ఇష్టము. ఇలా ఒక్కొక్కరికి ఒక్కో రకం ఉప్మా ఇష్టమైనా సరే అడ్జస్ట్ అయ్యి ఏది చేస్తే అదే తినేస్తాము. మీరు కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మీకు ఏ రకం ఉప్మా ఇష్టం అనేది కామెంట్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా సేమియాలను అయితే వేయించేస్తున్నానండి. ఇంకా ఇది వచ్చేసి ప్యాకెట్ తెచ్చాము మేము. ఇది గోధుమ పిండితో రెడీ చేస్తారండి మా సైడు. గోధుమ పిండిని బాగా మెత్తగా కలిపేసి ఇంకా మిషన్లోకి వేసేస్తారు. ఆ మిషన్లో నుంచి సేమియాలు అయితే బయటకు వచ్చేస్తాయి. ఇంకా వాటిని మనం ఆరించుకోవాలి.
ఇంక ఇక్కడైతే కరెంట్ పోయింది చూడండి, అందుకని వీడియో కొంచెం క్లారిటీ లేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంక ఇందులోకి నేను ఏమేమి వేస్తాను అంటే సేమియా ఉప్మా ఒక్కోరు ఒక్కోలాగా చేస్తారండి. ఇక్కడ నేను వచ్చేసి చెక్క, లవంగము, బిర్యానీ ఆకును కూడా వేస్తాను. ఇక్కడ వేయలేదు కానీ దాని ఫ్లేవర్ అనేది ఉప్మాలో చాలా బాగుంటుంది. అది కూడా సేమియా ఉప్మాకి మాత్రమే, ఇంకా వేరే ఉప్మాలకి ఏం కాదు. ఇంక ఇవాళ సండే కదా, పిల్లలు కూడా టీ తాగుతామన్నారు, అందుకని టీ అయితే ఇస్తున్నాను. ఇంకా అందులో అల్లం కూడా వేసాను. ఇంకా పోపు వేయడం అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందులోకి అయితే తగినంత వాటర్ని వేసేసి పెట్టేశాను, సాల్ట్ వేసి. ఇంక ఇక్కడ మా ఆయన కూడా ఉన్నారు కదా, ఇంకా మా నలుగురికి డిస్కషన్ అనమాట. ఇంకా టీ నలుగురము తాగేస్తున్నాము, బిస్కెట్స్ కూడా తీసుకొని తింటూ అలాగా కొద్దిసేపు అయితే మాటలు మాట్లాడుకొని ఇంకా మళ్ళీ వంటింట్లోకి అయితే వెళ్ళిపోయాను. టిఫిన్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా సేమియాలు వేసేస్తే కొద్దిగా సాల్ట్ చెక్ చేసుకొని ఇంకా సాల్ట్ వేసేసి ఇదిగోండి ఇంకా సేమియాలను అయితే వేసేస్తున్నాను. ఇందులోకి రవ్వను కూడా కలిపి కూడా చేయొచ్చు, బాగానే ఉంటుంది. కానీ నేను ఇక్కడ ఓన్లీ సేమియాలని మాత్రమే వేసి చేస్తున్నాను. ఇంకా బాగా కలిపేసి మూత పెట్టేసామంటే మగ్గుతుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలి. ఇదిగోండి పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో ఉప్మా అయితే, టేస్ట్ కూడా అంతేనండి, చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకైతే పెట్టించేస్తున్నాను, పిల్లలకి ఇంకా మా ఆయనకి కూడా. ఇంకా నేను కూడా తినేసాను వాళ్ళతో పాటే. ఇంకా సండేనే కదా, పూజ అయితే ఏమీ చేయట్లేదు. ఇంకా మా ఆయన్ని కొద్దిగా అగరబత్తులు అవైతే ముట్టించారు. ఇంకా వాళ్ళైతే డైలీ స్నానం చేయంగానే ఇంకా వాళ్ళు పెట్టేది వాళ్ళు పెడుతూ ఉంటారు. దీపమైనా సరే ఇంకా అగరబత్తులైనా సరే మార్నింగ్ క్లీన్గా ఇల్లు బయట అంతా కడిగి ముగ్గు పెడతాను కదా డైలీ. ఇంకా నలుగురం కూర్చొని తినేసాము. తినేది కంప్లీట్ అయిన తర్వాత బట్టలు అయితే చాలా ఉండిపోయాయండి. కొంచెం మూసుకొని ఉండే కదా ఇన్నాళ్ళు, ఇంకా వర్షం పడడం అలాగైతే ఉంది కదా అని ఇంకా ఉతకలేదు, అవి స్మెల్ వస్తాయి అని. వాళ్ళ కొంచెం ఎండ బాగా వచ్చిందని ఇంకా అన్నీ ఉతికేసాను. ఇంకా కొన్ని ఉంటే వాషింగ్ మిషన్కి వేయాలి, వేసి పెట్టేశాను కానీ ఇంకా ఆన్ చేయలేదు. షూలు, సాక్స్లు, పిల్లల యూనిఫామ్స్ అన్నీ ఉతికి ఆరేసానండి. సండే మొత్తం ఒక వాషింగ్ డే లాగా అయిపోతుంది నాకైతే, ఎందుకంటే చాలా ఉంటాయి కదా ఇద్దరు పిల్లలవి కాబట్టి. ఇంకా ఇద్దరివి మూడు మూడు జతల యూనిఫామ్స్ ఉంటాయి. ఇంకా అన్నీ ఉతికి ఆరబెట్టేశాను. ఇంక ఇక్కడ ఫాస్ట్గా అయిపోవాలి మటన్ అని కుక్కర్లో వేస్ట్ చేస్తున్నానండి. ఇలా చేస్తే కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఎందుకు ఇంత ఫాస్ట్గా చేస్తున్నానంటే వాళ్ళైతే ట్యూషన్కి వెళ్ళాలి 2 o'clockకి, కరెక్ట్గా 2కి. ఇంకా టైం అయితే అవుతూ ఉంది. ఫస్ట్ మటన్ని బాగా కడిగేసి ఇంకా కుక్కర్లోకి కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, ఇంకా మటన్ మసాలా కూడా వేసేసి కొద్దిగా ఆయిల్ కూడా వేసేసి కుక్కర్ని అయితే స్టవ్ మీద పెట్టేశాను. కొద్దిగా వాటర్ని కూడా వేసి అందులోకి ఎండు కొబ్బరి, గసాలు, చెక్క, లవంగము, ఒక్క ఇలాచి వేసి ఇంకా దాన్ని కూడా మిక్సీకి పట్టేశాను.
ఓ పక్క ఇంకా విజిల్ అయితే వచ్చేసింది. ఇటు సైడ్ వచ్చేసి తాలింపుకైతే పెట్టేశాను. ఇదిగోండి మెత్తగా బాగా ఉడికిపోయింది. తాలింపులోకి ఆనియన్స్ ఇంకా టమాటాను కూడా వేసి బాగా వేయించాను. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి తర్వాత ఈ ఉడికిన ఈ మటన్ పీసెస్ని ఇందులోకి వేసేసి ఇంకా మళ్ళీ కొద్దిగా కారాన్ని, చప్పగా అనిపిస్తుంది కదా కుక్కర్లో ఉడికినందుకు, అందుకని ఇంకా మళ్ళీ కారాన్ని వేసాను. స్టార్టింగ్లో కొద్దిగానే వేసానండి కారం, అందుకని ఇక్కడ కొంచెం ఎక్కువగా వేసాను. ఇంక ఇందులోకి ఈ మసాలాను కూడా వేసేసి మన గ్రేవీ తగినంత వాటర్ని కూడా వేసేసుకొని ఒక 10 మినిట్స్ అలాగా ఉడికిచ్చాము అంటే మళ్ళీ మసాలా అంతా పీసెస్కి బాగా పడుతుంది. ఇంకా బాగా ఉడికిపోయింది. కొద్దిగంత మటన్ మసాలాను మళ్ళీ కొద్దిగా వేసేసి ఇంకా దింపేశాను. చాలా స్పీడ్గా చేస్తున్నాను, ఎందుకంటే ఇంకా వీడియో అసలు క్లారిటీగా తీసుకున్నానో లేదో అని కూడా డౌట్ ఉన్నింది, కానీ తీసాను. ఇంకా ఇవాళ పిల్లలు చపాతీ ఇలా చేయమని అడిగారు, అందుకని ఇంక ఇలాగైతే చేసేస్తున్నాను. బాగానే వచ్చింది, పరోటా లాగా కూడా వస్తుందేమో అని కొంచెం ట్రై చేశాను, బాగానే వచ్చింది మెత్తగా సాఫ్ట్గా. ఇంకా పిల్లలకైతే పెట్టించేసానండి, వాళ్ళైతే తినేసి ట్యూషన్కి కూడా వెళ్ళిపోయారు. రైస్ కూడా చేశాను. 1 అవర్లో మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. మటన్ చేయడం, చపాతీ చేయడం, రైస్ కూడా చేయడం, అలానే గిన్నెలన్నీ కడిగేశాను. గీలోపు మా ఆయన కూడా వచ్చేసారు. ఇంకా ముగ్గురికి పెట్టించేసాను. వాళ్ళు ముగ్గురు తినిన తర్వాత ఇంకా లాస్ట్లో నేను కూడా తినేసాను. ఇంకా వాళ్ళు 1 అవర్ అయితే వచ్చేస్తారు అన్నప్పుడు ఇంకా వాళ్ళు వచ్చేసరికి సర్ప్రైజ్ ఇద్దామని కేక్ అయితే రెడీ చేస్తున్నాను. అది కూడా బెల్లము గోధుమ పిండితో. కానీ సర్ప్రైజ్ ఏమీ లేదండి, వాళ్ళైతే ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఇంకా స్మెల్ వచ్చేస్తుంది. ఇంట్లోకి వచ్చి మమ్మీ ఏం చేసావు, మాకైతే స్మెల్ వస్తుంది అని అయితే చెప్తారు. ఇక్కడ చూడండి రెసిపీ చెప్తాను. కొద్దిగా బెల్లాన్ని అయితే తీసుకున్నాను, 1 కప్పు బెల్లము. స్వీట్ మీకు ఎలా తింటారో అలాగా స్వీట్నెస్కి తగినట్టుగా తీసుకోవాలి. ఇంకా గోధుమ పిండి వచ్చేసి 2 కప్పులు తీసుకున్నాను. ఇందులోనే ఇంకా cocoa powder, baking soda, baking powder, కొద్దిగా ఆయిల్. ఫస్ట్ బెల్లము ఆయిల్ వేసేసి మిక్సీకి పట్టేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని వేసేసుకోవాలి. ఇందులోనే కోకో పౌడర్ కూడా వేసుకున్నాను, చాక్లెట్నెస్ వస్తుందని. తర్వాత ఈ కేక్ బేసిన్కి ఇంకా కొద్దిగా గీ అప్లై చేసేసి ఇంకా పిండి వేసి డస్టింగ్ చేసేసి ఇందులోకి ఈ కేక్ బ్యాటర్ అయితే వేసేసుకోవాలి. ఇందులో వెనిలా ఎసెన్స్ కూడా వేసానండి. లేదు అంటే ఒక 2 ఇలాచీల్ని కొట్టేసి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా దీనిపైన డెకర్ కోసం కొద్దిగా ఒక బాదం పప్పులు ఒక 4 తీసుకొని ఇలాగా కట్ చేసి వేసేస్తూ ఉన్నాను. మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు, లేదు జెమ్స్ ఉన్నాను వేసేసుకోవచ్చు. ఇంకా మొన్ననే చెప్పాను కదండి డిమార్ట్కి వెళ్ళి తెచ్చాను అని. ఇంకా పుచ్చగింజలు అలాగే గుమ్మడి గింజలు కూడా ఉన్నాయి, ఇంకా వాటిని కూడా వేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఒక కుక్కర్లోకి ఇలాగ స్టాండ్ అయితే పెట్టేసి ఇంకా దాన్ని అయితే హీట్ చేసేస్తున్నాను. ముందుగా హీట్ చేయలేదు నేను, కుక్కర్ని హీట్ చేయాల్సింది. ఇంకా దాన్ని అయితే మీడియం ఫ్లేమ్లో స్టవ్ అడ్జస్ట్ చేసేసుకొని ఇలాగా దానికి ఉన్న వాచరు ఇంకా అలాగే విజిల్ని కూడా తీసి పక్కన పెట్టేసి పెట్టేశాను. ఇంకా పిల్లలు రాలేదనమాట. వాళ్ళు వచ్చేలోపు ఇంకా చాలా టైం పడుతుందిలే, 40 మినిట్స్ అలాగా కుక్ అవ్వడానికి కేకు అని ఇంకా నేనైతే వాషింగ్ మిషన్లోకి బట్టలు అయితే వేసాను. ఇంకా వాషింగ్ మిషన్ టైం వచ్చేసి 30 మినిట్స్ పెట్టాను. బాగా వాష్ అయిపోయాయి బట్టలన్నీ, ఇంకా ఆరేసాను. ఇక్కడ చూడండి, పక్క పక్కనే ఒక సైడ్ వర్షం పడుతూ ఉంది లైట్గా, ఇంకో పక్క అయితే పడట్లేదు. అది కూడా ఎండ కొడుతూ మళ్ళీ వర్షం పడుతుంది. ఇదిగోండి ఇక్కడ పిల్లలు అయితే వచ్చేసారు. కేక్ అయితే రెడీ అయిపోయింది. స్మెల్ వచ్చేసింది వాళ్ళకి. ఇంకా వస్తూ వస్తూనే మా క్యూటీ అయితే ప్లేట్ పట్టుకునే వచ్చేసింది. అమ్మ నాకు ఇప్పుడే పెట్టేయి పెట్టేయి అని, చల్లారని కొద్దిగా అని చెప్పినా వినట్లేదు అనమాట. పొగలు వచ్చేస్తుంది, చాలా వేడిగా ఉంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు వచ్చేస్తుంది చూడండి. ఇంకా ప్లేట్ తీసుకొని వచ్చేస్తుంది క్యూటీ. దీన్ని ఇలా తీసి ఇలా వేసానో లేదో డైరెక్ట్గా వచ్చేసింది. అసలు నేను వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దాము అనుకున్నాను, కానీ టైం అయిపోయింది. వాళ్ళు 2 అవర్సే కదా ఇంకా వాళ్ళు ట్యూషన్కి వెళ్ళింది, ఈ లోపు వచ్చేసారనమాట. కేక్ నేను కట్ చేస్తాను అంటే నేను కట్ చేస్తాను, ఇద్దరు కొద్దిసేపు అయితే గొడవ పడ్డారు. ఇంకా తర్వాత ఇంకెప్పుడైనా సరే చిన్న వాళ్ళకే కదా ఎక్కువగా అవకాశాలు ఇచ్చేది మనము. ఇంకా తనైతే కట్ చేసింది క్యూటీ. తిని చెప్తుంది చూడండి, నోరు కాలిపోతుంది. ఇక్కడ చూడండి పొగలు వస్తున్నాయి. అయినా సరే కేక్ కానే కావాలి, ఇప్పుడే కావాలి, మేము ఇప్పుడే తినేస్తాము అన్నారు. సరేలే అని ఇంకా హర్షిత్కు కూడా పెట్టించేసాను. ఇంకా ముందు తీసేసాను కదా యూనిఫామ్స్ అవన్నీ, నేను ఉతికిన బట్టలన్నీ ఇంకా మడతేసి పెట్టేస్తున్నాను. సండే ఒక్కరోజే పిల్లలు ఇంట్లో ఉన్నట్టున్నా ఇంకా ఆ రోజంతా పనులతోనే సరిపోతుంది. నెక్స్ట్ డేకి ఏం చేసుకోవాలి, ఏంటి టిఫిను, వీటితోనే సరిపోతుంది. పిల్లలకి యూనిట్ టెస్ట్లు ఉన్నాయి కాబట్టి ఇంకా వాళ్ళు ట్యూషన్కి వెళ్ళి కూడా వచ్చేసారు. ఇంకా నా పనులు కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇవాళకైతే ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఉండాలని కోరుకుంటున్నాను. బాయ్ అండి.